Ponnus Rythu Seva Kendram YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనున్న గంట సింబల్ని నొక్కండి. డిస్క్రిప్షన్లో ఉన్న అడ్రస్ లింక్పై క్లిక్ చేయండి.
మేము ఆర్గానిక్ మందు చేసే ఉద్దేశం ఏంటంటే, ఒకటి విషం లేని తిండి తినిపించాలి, రెండోసారి రైతుకు ధర రావాలి. ఆర్గానికల్ చేసుకుంటే కూడా ఒక వెయ్యి రెండు వేలు పెట్టి తీసుకుంటారనే ఉద్దేశం మీద చేయడం జరిగింది. మాకేం భయం ఉన్నాయంటే ఈ ఆర్గానిక్ మందులు వాడిన వల్ల ఇగురు వస్తుందో రాదని ఒక భయం ఉండే నాకు కూడాను. మళ్ళీ అందుకే వచ్చి చూసి పోదామని చెప్పి వచ్చాము. వచ్చిందంటే ఇగురులు అయితే మొత్తం మీద మొత్తానికి వస్తుంది. సరే, ఈ చివరి దాకా కూడా ఈ మందులనే మనం ఇచ్చి వీళ్ళకి దిగుబడులు ఎంత వస్తున్నది, ఖర్చులు ఎంత అవుతున్నది, ఏంది అవన్నీ చూసుకుని నెక్స్ట్ ఇయర్ అందరికి ఇచ్చేందుకు అవకాశాలు ఉంటాయి. మన ఆర్గానిక్ మందులు ఎన్నిసార్లు కొట్టుకున్నావు
ఏడు సార్లు అయింది సార్. మీరు ఫస్ట్ మూడు ఇచ్చారు, తర్వాత మూడు ఇచ్చారు, మొన్న ఒకటి ఉంటే మొన్న దాంతో ఏడు సార్లు అయింది.
అంటే కింద ఎంతవరకు కాయపోయి ఉంటాయి ఇప్పుడు?
ఓ పది క్వింటాల కాపుపోయింది సార్ దీని మీద. ఇప్పుడు
ఇప్పుడు ఇది వాడి ఎంత నెల ఉంటాయి? నెలన్నర ఉంటుందా?
నెలన్నర ఉంటుంది సార్.
నెలన్నర దాకా వేరే మందు ఏది వాడలే.
ఏది వాడలేదు సార్ ఇప్పుడు, ఏది లేదు సార్.
ఇప్పుడు దోమ గీమ ఏమీ లేదు. ఇప్పుడు మీరు గబక్కమని అందరూ వచ్చుకుని మాకు ఆర్గానిక్ మందులు కావాలన్నా మా దగ్గర లేవు. కొన్ని రోజుల్లో మేము అది ఫుల్గా ఈ సంవత్సరం మొత్తం చూసుకుని ఈ సీజన్లో నెక్స్ట్ సీజన్ ఎవరి ఎవరికి ఇవ్వాలనో వీలైనంత వరకు ఇచ్చేందుకు ఏర్పాటు చేస్తాం.
పది క్వింటాల కాడికి వస్తున్నాయి సార్ నాకు వస్తున్నాయి సార్. ఇప్పుడు అంతా వస్తుంది వారం అయితే.
ముడత ఉందా, దోమ ఉందా, ఏంది?
ఏది లేదు సార్. ఇప్పుడు తేమ పడుతుంది, ఇంకా మళ్ళీ కాయ కాయ పడుతుంది.
ఇది ఇప్పుడు ఎన్నిసార్లు అయింది ఈ మన మన ఆర్గానిక్ మందులు ఎన్నిసార్లు కొట్టుకున్నావు?
ఆ, ఆ, ఏడు సార్లు అయింది సార్. మీరు ఫస్ట్ మూడు ఇచ్చారు, తర్వాత మూడు ఇచ్చారు, మొన్న ఒకటి ఉంటే మొన్న దాంతో ఏడు సార్లు అయింది.
మొత్తం ఏడు సార్లు.
ఉమ్.
ఏడు సార్లు నుంచి మన మందు ఏమి కొట్టలే.
కొట్టలేదు సార్.
మళ్ళీ అది మన మందులు కొట్టినది అటు ఉంది, ఇది అటు ఉంది.
ఇదిగో ఇది బాగానే ఉంది సార్ మెయిన్.
ఊరికి కొట్టికి బాగున్నాయి.
ఆహా, ఇది మంచిగానే ఉంది, అది కూడా రిజల్ట్ బాగానే ఉంది. కానీ దాని మీద ఇంకా కొంచెం హెవీగా ఉన్నది సార్ ఇది. ఇది ఇంట్లో మళ్ళీ ఇక్కడ ఏమైంది, తెగులు మందు కొడతలేం కదా మనం ఇందులో. వినోదంగా ఇట్లా ఏం కొట్టలేదు సార్, ఇక అంతా ఇదే డోసు కొట్టినాం. ఉం.
తెగులు వస్తే తెగులు మందు వాడుకోవాలి. తెగులు మందు కూడా తెగులు తెగులు మందు కూడా ఆర్గానిక్లో వచ్చేసింది కదా.
లేదు ఇక మనకి అదే అదే ఇక కొట్టలేదు, ఇదే మందు కొట్టేసినాం ఇక.
సరే, ఇప్పుడు ఈ కాయ కోసేసావు కదా, అంటే కింద ఎంతవరకు కాయ పోయి ఉంటాయి ఇప్పుడు?
ఆ. ఓ పది క్వింటాల కాపుపోయింది సార్ దీని మీద ఇప్పుడు.
ఇప్పుడు మన ఈ ఆర్గానిక్ మందులు కొట్ట ముందుకు ఎన్నిసార్లు ఆ మందులు కొట్టుకుంటివి?
ఏది మన మందు నాలుగు డోసులు అయింది సార్ అప్పటికి.
మన మన మందులే. అప్పటికి నాలుగు డోసులు అయినాయి.
ఆ, నాలుగు డోసులు అయింది. ఆ.
నాలుగు డోసుల తర్వాతనే ఇది ఇప్పుడు వాడావు.
ఇది కొట్టిన, ఆ, ఇది కొట్టిన
ఇప్పుడు ఇది వాడి ఎంత నెల ఉంటాయి? నెలన్నర ఉంటుందా?
ఆ, నెలన్నర ఉంటుంది సార్.
నెలన్నర దాకా వేరే మందు ఏది వాడలేదు.
ఏది వాడలేదు సార్ ఇప్పుడు, ఏది లేదు సార్.
ఇప్పుడు దోమ గీమ ఏమీ లేదు. ఇప్పుడు అన్ని పొలాలు దీనిలాగానే ఉందా లేదా దీనికన్నా మంచిగా ఉందా అది?
ది- ఇదే మిర్రున్నది సార్, కాపు కానీ ఏది కానీ అది కూడా మంచిగానే ఉంది. దాని మీద ఇది మిర్రు ఉన్నది. మన మందులకి అది ఇబ్బంది లేదు, ఇది ఇబ్బంది లేదు. ఇది కూడా బాగుంది సార్. వచ్చే సంవత్సరం ఇబ్బంది లేకుండా ఉన్నది మనకి. ఉం.
రెండు మూడు సంవత్సరాల నుంచి ఆర్గానిక్ల మందు వస్తుంది వస్తుంది అని చెప్పాము, కానీ చేసేందుకు కుదరలేదు. కుదిరినా కానీ సరిగ్గా సెట్ కాలేదు. ఈ సంవత్సరం ఆర్గానిక్ ఎట్టైనా ఖచ్చితంగా చేయాలన్న ఉద్దేశం మీద చేయించాము. ఈయనకి ఇప్పుడు కనీసం ఏడు సార్లు అయిందా?
ఏడు సార్లు పెట్టిన.
ఏడు సార్లు అంటే వారానికి అంటే ఎనిమిది రోజులు ఒకటి, ఏడంటే యాభై ఆరు రోజులు అయినాయి. యాభై ఆరు రోజులు ఎలాంటి మందులు కూడా వాడకుండా ఈ మందులే వాడుకుని సరే ఎట్లా ఉంటుందని చూద్దామని చెప్పేసి ఇచ్చాము. ఇప్పుడు యాభై రోజులు పైన అయింది, వేరే మందులు ఏది వాడకుండా ఈ మందులే వాడుకుంటున్నారు. ఖాతా కూడా బాగానే ఉన్నాయని ఆయన అంటున్నాడు. సరే, ఈ సంవత్సరం పూర్తిగా మనం చూసుకుని నెక్స్ట్ ఇయర్ మనం ఈ మందులు, ఈ ఆర్గానిక్ మందులు ఇచ్చుకుంటే రైతులకు కొద్దిగా ఎక్కువ ధర వస్తుంది అనే ఉద్దేశం మీద మనం చేయడం జరిగింది. ఇప్పుడు పొద్దున్న నుంచి ఈ రోజు రెండు తోటలు తిరిగాము, వాళ్ళకు కూడా ఇచ్చాము. అంటే వాళ్ళకి ఇప్పుడు లేటుగా ఇచ్చాము, వీళ్ళకేమో ముందుగా ఇచ్చాము, ఫస్టే ఇచ్చాము. వాళ్ళకు కొద్దిగా లేట్ ఇచ్చాము. లేట్ ఇచ్చిన తర్వాత వాళ్ళది కూడా చూసాము, అంటే దోమ గోమ ఏం లేదు, ముడతలు కూడా ఏం లేదు, కాతలు కూడా బాగానే ఉంది. ఇది దానికన్నా కొద్దిగా మించినది, వాళ్ళ దీనికన్నా వీళ్ళది కొద్దిగా మించినది. మించినా కానీ మేము పోయినసారి వచ్చి వచ్చేటప్పుడు ఈ ఎగురులు అవన్నీ ఏం లేగానే ఉండే, ఎందుకంటే కాత ఫుల్లుగా కిందికి పట్టిన వల్ల ఎగురులు రాలేదు. సరే ఇప్పుడు మన మాకేం భయం ఉన్నాయంటే ఈ ఆర్గానిక్ మందులు వాడిన వల్ల ఎగురు వస్తుందో రాదో అని ఒక భయం ఉండే నాకు కూడాను. మళ్ళీ అందుకే వచ్చి చూసి పోదామని చెప్పి వచ్చాము. వచ్చిందంటే ఎగురులు అయితే మొత్తం మీద మొత్తానికి వస్తుంది. సరే ఈ చివరి దాకా కూడా ఈ మందులనే మనం ఇచ్చి వీళ్ళకి దిగుబడులు ఎంత వస్తున్నది, ఖర్చులు ఎంత అవుతున్నది, ఏంది అవన్నీ చూసుకుని నెక్స్ట్ ఇయర్ అందరికి ఇచ్చేందుకు అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు వరకు మాత్రం ఆర్గానిక్ మందులతోనే ఇప్పుడు వరకు ఈ ఈ స్టేజ్ వరకు మాత్రం పండియొచ్చు అనేది ఒకటి ధైర్యం అయితే వచ్చింది. ఎందుకంటే ఆర్గానిక్లో మందులు సరే చేసి ఉన్నా చేసి ఉండొచ్చు. మన ఏరియాలో మన తెలంగాణ, తమిళనాడు, ఇటు కర్ణాటక ఇటు కూడా నాకు తెలిసినంత వరకు మాత్రం కంప్లీట్గా ఆర్గానిక్ మందులు సరే చేసి ఉంటే చేసి ఉండొచ్చు. మేము ఇప్పుడే మొత్తం మొదట్లో చేసుకున్నాము. రాబోయే కాలంలో వీలైనంత వరకు చాలామందికి ఇచ్చి వాళ్ళకి ధరలు మేము ఆర్గానిక్ మందు చేసే ఉద్దేశం ఏంటంటే ఒకటి విషం లేని తిండి తినిపించాలి, రెండోసారి రైతుకు ధర రావాలి. ఆర్గానికల్ చేసుకుంటే కూడా ఒక వెయ్యి రెండు వేలు పెట్టి తీసుకుంటారనే ఉద్దేశం మీద చేయడం జరిగింది. చూద్దాం చివరి దాకా కూడా ఇది ఇప్పుడు మేము ఈ తోటకి మూడోసారి వచ్చింది ఈ సంవత్సరం, ఈసారి మూడోసారి వచ్చింది ఈ సంవత్సరం. ఇంకా ఒక రెండు సార్లు కూడా వచ్చి చూసుకుని చివరి దాకా ఎంత దిగుబడి వచ్చింది, పైన సంవత్సరం ఎంత దిగుబడి వచ్చింది, పక్క పొలాలు కూడా మన మందులే వాడుతున్నారు, అది ఎంత దిగుబడి వచ్చింది, అవన్నీ చూసుకుని చేసుకుంటామని అనుకుంటున్నాము. ఇది మాత్రం సక్సెస్ అయినాయంటే రైతులు కూడాను మంచిగా ఉంటుంది, వాళ్ళకు కూడాను కొన్ని పైసలు వస్తాయి. మెయిన్ ఏంటంటే మనుషులకు విషం లేని తిండి తినిపించే వాళ్ళు అవుతాము, అది మనకు మెయిన్. ఆ ఉద్దేశం మీద మనం పోతున్నాము. అందుకోసం మేము కూడా ఇప్పుడు మీరు గబుక్కుమని అందరూ వచ్చుకుని మాకు ఆర్గానిక్ మందులు కావాలన్నా మా దగ్గర లేవు. కొన్ని రోజుల్లో మేము అది ఫుల్గా ఈ సంవత్సరం మొత్తం చూసుకుని ఈ సీజన్లో నెక్స్ట్ సీజన్ ఎవరి ఎవరికి ఇవ్వాలనో వీలైనంత వరకు ఇచ్చేందుకు ఏర్పాటు చేస్తాం.
Ponnus Rythu Seva Kendram YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనున్న గంట సింబల్ని నొక్కండి. డిస్క్రిప్షన్లో ఉన్న అడ్రస్ లింక్పై క్లిక్ చేయండి.